అందరికీ నమస్తే నల్ల వెల్కమ్ టు మిర్రర్ టీవీ దిస్ ఇస్ రేఖ ఈరోజు మీ కొరకు ఒక మంచి సింగర్ను పట్టుకొని వచ్చిన గాన కోకిల అని చెప్పుకోవాలి ఇక ఆ చెల్లె పాటలు వాడితే కోకిల కిల కిలకిల అన్నట్టు ఉంటుంది గోదావరి గలగల ఉంటుంది అంత అద్భుతంగా ఉంటుంది చెల్లె గొంతు ఆ చెల్లెనే మీ ముంగడికి పట్టుకొని వచ్చిన ఈ మధ్యలో చాలా పాటలు హిట్ అవుతూ ఉన్నాయి ఆ మంచి మంచి పాటలు వాడుచుకుందాం మంచి మంచి ముచ్చట్లు కూడా పెట్టుకుందాం ఇంకా ఆలస్యం ఎందుకు ఆలస్యం చేయకుండా చెల్లెని మందలిద్దాం మంచి మంచి పాటలు మొదలు పెట్టుకుందాం షురు చేద్దాం నమస్తే చెల్లికారం ఎట్లు బాగున్నా బాగున్నా ఉన్నారు మస్తు మాకొరకు మంచి మంచి పాటలు పట్టుకుని వచ్చినా ఇంత అద్భుతం నీ గొంతు ఇక అద్భుతం అని నేను చెప్పుడు కాదు ఆ నా గొంతు అద్భుతం అని నువ్వే చెప్పాలి ఎట్లా చెప్పాలి పాట రూపంలో చెప్పాలి ఒక పాట తను మొదలు పెడదామా ఓకే సో నేను ఈ మధ్య కాలంలో జానులిరి గారి ఛానల్లో పాడాను రాఖీ పాట సో ఆ పాటతోటి నాకు చాలా మంచి నేమ్ వచ్చింది ఈవెన్ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడైనా యూట్యూబ్లో కానీ చాలా మంచి నేమ్ వచ్చింది అందరు కాల్ చేసి కూడా చాలా బాగుంది నీ గుంట చాలా మంది నాకు సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేశారు సో ఆ పాటతోటి స్టార్ట్ చేద్దాం స్టార్ట్ అమ్మా నాన్న కడుపులా పుట్టినా నేను ఒంటరిగా ஆடபிள அன்னதம்முறோட்டு நோடுகா எத்துக்கொண்ட அன்னப்பேம தீபதா எந்தனாத்தாசிண்டுமா அன்னதம்முிண்டு ஜன்ம ఎందుకో ఇట్లా నా రాత రాసిండు ఆ బ్రహ్మా నదమ్మును లేకుండా పాపనా కాలం ఇది నీచమైన లోకం ఇది ఆడపిల్ల ఒంటరిదంటే అంత కష్టమే కటిక గోస పెడుతుంటారే కడుపులోన కత్తులు దాసి కాటు వేస్తారే అన్నదమ్ములొక్కరు ఉన్నా ఇగ వాళ్ళనియరు కదా అడ్డముండే కాపాడేవాడు எந்து எா ராசிண்டு ஆமா அன்னதம்மு ஜன்மா எதுக்கோ இட்லாசி ஆனதம்முி ஜன்மா சூப்பர் பாட்ட அன்னதமுனோள் மாத்தம் ఏడిపోయి అక్కడ మామూలు ఏడుపు ఉండదు ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్యలో ఇన్స్టాగ్రామ్ లో బాగా వైరల్ అవుతుంది ఇది మొన్న రాఖీ పండక్ చేసిరు కదా ఈ పాట నేను ఒక ఆ నిజంగా చెప్తున్నా ఒక ఎనిమిది సాలరా వినొచ్చు ఈ పాట ఎనిమిది సాలరా ఎనిమిది సార్ అంటే టైం దొరికినప్పుడల్లా ఈ పాట పెట్టుకొని ఇప్పుడు ఇన్స్టాలో ఇట్లా స్క్రోల్ చేస్తా ఉంటే రీల్ వస్తుంది కదా ఆ రీల్ రాగానే ఈ పాట పోయి చూసేది అంటే అంత వినసొంపుగా పాడినా ఆ ఫీల్ అందులా కనబడ్డది ప్లస్ ఏంటంటే ఆమె కూడా అంత అద్భుతంగా యాక్టింగ్ చేసి జాన్ అంటే ఒక డాన్సరే అనుకున్నాం ఇన్ని రోజులు కానీ ఆ లిరిక్స్ వాడుకుంటూ అంటే ఆమె ఓన్ జీవితాన్ని అందులో మళ్ళీ ఎందుకంటే తనకు కూడా నాకు అందులో లీనమైపోయింది ఆ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే ఇంత పెద్ద సాంగ్ ని అంత ఇవ్వడం నాకు చాలా హ్యాపీ అసలు అంటే ఆల్మోస్ట్ అంటే నేను ఇంతకు ముందుకు తెలీదు చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఎక్కడ పాడేదాని కానీ తన పాటతోటి అరే పలానా నా మమతా రమేష్ అంటే ఓకే ఈ అమ్మాయి పాడగలుగుతుంది అలా మంచి నేమ్ వచ్చింది అనమాట ఇన్స్టాగ్రామ్ లో కూడా ఏంటంటే ఏమైనా అమ్మాయిలకి ఏమైనా ఇన్సిడెంట్ జరిగినా కూడా ఈ ఇప్పుడు నేను పాడిన చరణం చాలా ట్రెండ్ అయిపోతుంది అనమాట అసలు బాగా అసలు ఎంత అంటే అంత బాగా పోతుంది సాంగ్ కూడా ఆ సాంగ్ అసలు బాగా అంటే నేను ఆ ఇన్స్టాగ్రామ్ లో ఏంటంటే నేను చూసుకుంటే ఓకే నాదే నా సాంగ్ ఎంత హ్యాపీగా ఉంది అన్ని అంటే ఇక్కడ వరకు నేను రాగలిగా అంటే అది దట్ క్రెడిట్ గోస్ట్ ఓన్లీ జాను అక్క అంటే మంచి చాలా ఫ్రీగా ఉంటది అసలు చాలా అంటే చాలా ఎందుకంటే మా ఇద్దరు ఒకటే కదా గోదావరికి అనే ఇద్దరికి సో చాలా ఫ్రీగా ఉంటుంది గోదావరి కానీ ముద్దు కదా చాలా సపోర్ట్ చేస్తుంది ఓపికతో పాడించుకుంటది తను నేను గానకోకి అన్నా కదా మీరే ఇన్నర్ కదా పాడిన పాట మీరే కింద కామెంట్లలో పెట్టిండ్రీ గాన కోకిలనా కాదా అనేది ఇక మరి మంచి కామెంట్లు పెట్టి లేకపోతే పాటల రూపంలో మీకు సమాధానం చెప్తుంది అట్లేం లేదు నేను ఏదో నేనేదో అయితే ఇక్కడ ఇంతమంది ఆమె చాలా ఏండ్ల నుంచి ఫీల్డ్ లో ఉన్నది చాలా మంది సింగర్స్ పరిచయం ఆమె పేరు తెచ్చుకుందంటే ఫోక్ సాంగ్స్ డ్యాన్స్ నుంచి అంటే అక్కడ ఆ దృష్టిలో ఎట్లా పడ్డావు పాడితే ఆ పాట నీతోనే వాడియాలని ఎట్లా అది అయిపోయింది అసలు ఇది అన్ఎక్స్పెక్టెడ్ అక్క నిజం చెప్పాలంటే నేను ఒక స్టూడియోకి వెళ్ళాను సో అక్కడ నేను వేరే సాంగ్ పాడడానికి వెళ్ళాను తను ఆ సాంగ్ కోసం వచ్చింది యాక్చువల్గా మనం నేమ్ చెప్పొద్దు వేరే సింగర్తో పాడించింది సో పాడించిన తర్వాత తనకంటే సినీ ఫో సినీ టైప్లో ఉంది ఆ సాంగ్ తనకి సో నచ్చలేదు పల్లగొంతు కావాలి అని చెప్పి తను డైరెక్టర్తో మాట్లాడుతుంది సో అక్కడే నేను సోఫా సెట్లో కూర్చున్నాను అనమాట ఒక సాంగ్ పాడడానికి వచ్చినాను అయితే తను చెప్పాడు మ్యూజిక్ డైరెక్టర్ అమ్మాయి వాయిస్ బాగుంటుంది ఒకసారి ట్రై చేయను అని చెప్పి సో అలా పాడించింది అనమాట ఎవరు ఆ మ్యూజిక్ డైరెక్టర్ అఖిలేష్ గోగు మొత్తం మీద అట్లా ఇప్పుడు అర్థమైంది ఇన్ని రోజులు మనం బయటికి రాలేము బయటికి రాలేము అని బాధపడ్డాం కదా అన్ఎక్స్పెక్టెడ్ అన్నావు కదా అన్ఎక్స్పెక్టెడ్ అసలు అవుతుంది అని అంటారు ఓడలు బండ్లు అవ్వచ్చు బండ్లు ఓడలు అవ్వచ్చు అని అంటారు కదా అది నిజమే అనిపిస్తుంది కదా ఈ విషయంలో అయితే హండ్రెడ్ పర్సెంట్ అసలు ఈ పాట వాడడానికంటే ముందు చాలా వేదికలు పంచుకుంది మమత చాలా పాటలు వాడింది అసలు ఇప్పుడు జాన్ పాటతో నీకు పేరు వచ్చింది అరే పలానా సింగర్ మమత రమేష్ పాడింది అని దానికంటే ముందుగా చాలా పాటలు పాడినతో అందులో మమత సింగర్ అని పరిచయం చేసింది ఏ పాట నీకు కొట్టే అని మన సిఎంఎస్ ఛానల్ తిరుపతి అన్ని ఇచ్చాడు అవకాశము ఆ పాటతోటి కూడా అంటే ఈ అమ్మాయి పాడగలుగుతుంది ఫస్ట్ స్టార్టింగ్ ఇంకా అది ఆ పాట కూడా బాగా హిట్ అయింది

మొలకే మొలిసే ఉరుమురుమివాలే కొట్టే ఉత్తరాన మొలకే మొలిసే జైచాల కిల్లల మీద పొద్దు మొ ఒడిసే రామా జై కిల్లల మీద పొద్దే మొ ఒడిసే అంటే ఈ పాట నుంచి బయటకు తెలుసుకుని ఎక్కువ వాళ్ళు ఎక్కడ పరిచయం సారంగ దరియా షోలో సారంగ దరియా ఇక సారంగ దరియా నేను కూడా చూసినా కానీ ఇక సారంగ ముచ్చడం ము పక్కకు పెడదాం మనం ఎందుకంటే ఆ మీకు పాఠాల నుంచి ఎంత మంచి పేరు వచ్చినా దానికి ఉన్న బ్యాడ్ నేమ్ కూడా అంతే ఆ ప్రోగ్రామ్ కి ఇక దాని గురించి మనం మాట్లాడుకోవద్దులే గానీ ఎందుకంటే పరిచయం చేసిన రూల్ ఒక వేదిక నుంచి పరిచయం చేసిర్రు దాన్ని ఒప్పుకోవచ్చు కానీ ఎక్కువగా సారంగ దరియాలో హైలైట్ గా నిలిచిన పాట ఏంది నీది ఒకటి డ్యూట్ సాంగ్ పాడాము ఏమంటారు రెండు రెండు బాగా హిట్ అయినాయి అందులో ఒకటి యుద్ధం పుట్టిన నేల మీద సాంగ్ ఇంకొకటి గాజులు బంగారు గాజులు అని కమెంట్స్ కూడా అంతే బాగా వచ్చినాయి అన్నమాట బాగా హిట్ అయింది అంటే చాలా దీన్ని బట్టి ఏమర్థమైతుందంటే మమత ప్రతి కామెంట్ ను చూస్తది కామెంట్స్ అంటే జడ్జెస్ నుంచి కామెంట్స్ లైక్ కింద వచ్చేది కాదు మనకి కమెంట్స్ జడ్జెస్ విమలక్క కానీ అక్కడ పెద్ద పెద్ద జడ్జెస్ వచ్చారు వాళ్ళ నుంచి వచ్చిన ఎవరెవరు వచ్చారు చర్చిలో కాసర్ల శ్యామన్న బీన్ సిశ్రీలియో అండ్ విమలక్క వాళ్ళ జడ్జ్మెంట్ ఎట్లా అనిపించింది చాలా హానెస్ట్ జడ్జిమెంట్ అది అంటే నేను పాడినప్పుడు నాకు ఇచ్చిన పాటకి హానెస్ట్ జడ్జిమెంట్ అంటే పాడినప్పుడు ఓకే బాగా పాడేవని పాడలేనప్పుడు కూడా అంతే అంటే అది మన మంచికే ఇంకా అంటే నెక్స్ట్ టైం మనం ఇంకా మంచిగా పాడాలి సో నే మనకి ఇలా వచ్చింది అని ఒకటి అదేనే ఉంటుంది అనమాట భయం అనేది సో మంచి కమెంట్లో అక్క ఎండింగ్ వరకు సెమీఫైనల్ వరకు అయితే మంచి కమెంట్స్ వచ్చి మంచి సపోర్ట్ తోటి వెళ్ళాను బట్ మనకు అదృష్టం ఉండాలి ఏం కాదు కానీ గతం గత ఏదీ అవ్వదు మనం పెట్టాలి కానీ ఎన్ని పాటలు పాడి నువ్వు దాదాపు పది సాంగ్లు పది సాంగ్లలో రెండు సాంగ్లు హిట్ అయినాయి అంటే ఆల్మోస్ట్ అన్ని సాంగ్స్ మంచి కమెంట్స్ మంచి మార్కులతో వచ్చింది ఫైనల్ కి వచ్చేసరికి ఇంకా చెప్తాను కదా ఇంకా మంచిగా లేకుండా ఉంటాయా ఉండే కదా నీకు నచ్చిన పాట ఏదన్నా యుద్ధం పుట్టిన నేల మీద పొద్దే ఒడిసెను ఆ పొద్దు పొడుపు మాముల్లో పాఠం మాగదిలేను అరరే అద్దు మర తిరి పల్లెల మీద వెన్నెల ఆ వెన్నెల వెలుతురు మాముల్లో పాఠం గదిలెనో యుద్ధం పుట్టిన నేల మీద పొద్దే ఒడిసెను ఆ పొద్దు పొడుపు మాముల్లో పాఠం మాగదిలేను అరరే అద్దు మర తిరి పల్లెల మీద ఈ పాట పాడినవా చాలా అద్భుతం మమత గొంతు అయితే చానా అద్భుతం ఇంకో మావోళ్ళు కూడా అంతే అద్భుతంగా చాలా అద్భుతంగా ఉంది నీ గొంతు ఇంకా రెండు ఇంట్లో ఆడుతుంది అని అట్లనే ఎదురు చూస్తున్నా ఏ కొద్దిగా అటు ఇటు ఏం కాదు అంటే గుర్తు పెట్టుకోవాల్సిన చానా పాటలు ఉన్నాయి కాబట్టి అటు ఇటు అయితాయి దాన్ని మనము గుర్తు పెట్టుకొని మరీ అది చేయాల్సిన అవసరం లేదు ఆ వినిపించడే అది గొప్ప ఆ ట్యూను ఆ రాగము ఇక ఏమున్నది పాటలు పాడతారు అంటారు సూచటది టూ ఇయర్స్ అవుతుంది ఆ ప్రోగ్రామ్ అయిపోయి కూడా సో ఆ సాంగ్స్ అన్ని మేము అది గతం గతం ఇంకా మేము ఎక్కడ కూడా మంచి మంచి పని జ్ఞాపకాలు అది ఇక అంటే ఒక పరిచయాలు అయితే పెరిగినాయి అది గుర్తు పెట్టుకోవాల్సిన అంశం ఎందుకంటే ఒక వేదిక మీద నలుగురు ఉన్నప్పుడు ఎట్లుంటది ఒకళ్ళు ఉన్నప్పుడు ఎట్లుంటది అనేది అర్థమైంది అక్కడ అదొక మనకు అనుభవం అనుకోవాలి